ప్రముఖ శైవక్షేత్రమైన యాగంటి ఆలయ ఆవరణలో పారిశుద్ధ్యం లోపించడం పలు విమర్శలకు దారితీస్తోంది. రథగది పరిసరాలలో ప్లాస్టిక్ వస్తువులు దుర్వాసన రావడంతో భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ శైవక్షేత్రంలో యాగంటి ఒకటి. ఇక్కడ శివ పార్వతులు ఉమామహేశ్వరులుగా ఒకే శిలపై వెలిసిన క్షేత్రం ఇది. ఇక్కడ అగస్త్య మహర్షి తపస్సు చేసిన స్థలం కావటంతో శ్రీ వెంకటేశ్వర స్వామిని గుహలో ప్రతిష్ఠించారు. యాగంటి క్షేత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉండటంతో తెలుగు రాష్ట్రాలే కాక ఇతర రాష్ట్రాల నుండి శివభక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటారు. కాగా ఈ ఆలయ పరిసరాలలో పారిశుద్ధ్యం లోపించటం పలు విమర్శలకు దారితీస్తోంది. వాహనాల పార్కింగ్ స్థలంలోని రథ గది పరిసరాలు ప్లాస్టిక్ వస్తువులు, చెత్త, కంప చెట్లకు నిలయంగా మారింది. పారిశుద్ధ్యం పనులు చేపట్టాల్సిన దేవాలయ అధికారులు పట్టించుకోకపోవడం తీవ్ర దుమారం రేపుతోంది. ఆలయ పరిసరాల్లోని సిమెంటు తొట్టిలో ప్లాస్టిక్ వస్తువులను కాల్చివేయటం, పొగ కాలుష్యంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరుగుదొడ్డి ఉచితంగా లేకపోవటం, మరుగుదొడ్డికి సంబంధించిన సూచికా బోర్డులు లేకపోవటం వల్ల పారిశుద్ధ్యం లోపించింది. మరుగుదొడ్ల వద్ద 5 రూపాయలు, 10 రూపాయలు వసూలు చేయటంతో యాత్రికులు బహిరంగంగా రథం గది వద్ద మూత్ర విసర్జన చేయటంతో ఆ ప్రాంతం దుర్వాసన వ్యాపిస్తోంది. పరిసరాలలో కంప చెట్లు, వ్యర్థ పదార్థాలు కుప్పలు కుప్పలుగా మిగిలాయి. ఆలయ ఆవరణలో కేవలం నలుగురు పారిశుద్ధ్య కార్మికులు ఉండటంతో పారిశుద్ధ్యం లోపించినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి దేవాదాయ శాఖ అధికారులు తూట్లు పొడుస్తున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని భక్తులు కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.